అందరికీ నమస్కారం అండి. ఎవరికైనా ఏమన్నా బాగాలేకుండా వస్తే, అది కూడా పేదవారికి బాగా లేకుండా వస్తే ఖచ్చితంగా వెళ్ళేది ఎక్కడికి అంటే ప్రభుత్వ హాస్పిటల్కి. ప్రభుత్వ హాస్పిటల్స్లో స్టాఫ్ పనితీరు ఎలా ఉంది అండ్ అక్కడ ఏమేమి ఎక్విప్మెంట్స్ కావాలి అనేది ప్రస్తుతం గవర్నమెంట్ ప్రత్యేక శ్రద్ధ తీసుకుని వాటి మీద కనుక కసరత్తు చెయ్యకపోతే రాబోయే రోజుల్లో ఈ మరణాల సంఖ్య విపరీతంగా పెరిగే అవకాశం ఉందని చెప్పి నేనైతే చెప్తూ ఉన్నా. అంతేకాకుండా ఇక్కడ ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళలేరు, గవర్నమెంట్ హాస్పిటల్లోనే ట్రీట్మెంట్ తీసుకోవాలి. కాబట్టి ఈ గవర్నమెంట్ హాస్పిటల్లోనే అసలు ప్రభుత్వం దేన్ని డెవలప్ చేయాలి? గవర్నమెంట్ హాస్పిటల్స్ని, గవర్నమెంట్ స్కూల్స్ని డెవలప్ చేయాలి. కాబట్టి ప్రత్యేక శ్రద్ధ అనేది ఖచ్చితంగా పెట్టాలి. ఎక్విప్మెంట్స్ లోటు లేకుండా చూసుకోవాలి, స్టాఫ్ లోటు లేకుండా చూసుకోవాలి, అన్నీ కూడా చేయాలి. చంద్రబాబు నాయుడు గారు లాంటి ముఖ్యమంత్రిని గెలిపించుకున్నారు అంటే జగన్ లాగా ఏదో ఉచిత పథకాలు ఇచ్చేస్తారని చెప్పి అయితే గెలిపించుకోలేదు. ముఖ్యంగా గెలిపించుకోవడానికి కారణం ఏంటంటే ప్రభుత్వ హాస్పిటల్ని కానీ, ప్రభుత్వ స్కూల్ని కానీ, ప్రభుత్వ సంస్థలను కానీ డెవలప్ చేస్తాడు అనే ఒక నమ్మకంతోనే గెలిపించుకున్నారు. కాబట్టి 8 నుంచి 9 నెలలు అయింది కాబట్టి చంద్రబాబు నాయుడు గారు అయితే స్టార్ట్ చేశారు, కొన్ని కొన్ని కమిటీలు వేశారు, అన్నీ చేశారు. బట్ ఎన్ని వేసినా ఎన్ని చేసినా సరే అక్కడ కావాల్సింది ఏంటంటే స్టాఫ్. స్టాఫ్ లేనిదే వెళ్ళే పేషెంట్ని ఎవరు చూస్తారు? అంతేకాకుండా ఎక్విప్మెంట్స్ కావాలి. ఎక్విప్మెంట్స్ లేకుండా స్టాఫ్ ఉండి కూడా ఏం చూస్తారు? కాబట్టి ప్రత్యేక నిధులనే ఖచ్చితంగా ఈ ప్రభుత్వ హాస్పిటల్ కోసం కేటాయించాలి. ఫస్ట్ ప్రిఫరెన్సు వైద్యానికి ఇవ్వాలి, సెకండ్ ప్రిఫరెన్సు విద్యకి ఇవ్వాలి. ఈ రెండింటికి కనుక ఏదైనా రాష్ట్రం ఇచ్చినట్లయితే ఖచ్చితంగా ఆ ముఖ్యమంత్రిని రాబోయే కొన్ని సంవత్సరాలు, కొన్ని దశాబ్దాలు కూడా గెలిపించుకుంటుంటారు. ఎందుకంటే ప్రాణం కన్నా ముఖ్యమైనది ఏదీ లేదు. అది ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, అమెరికాలో కావచ్చు, ఎక్కడైనా సరే ప్రాణానికి ఉన్న విలువ ఒకటే. డబ్బున్నోడు ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తాడు, డబ్బు లేని బడుగు బలహీన వర్గాలు అందరూ కూడా చూసేది గవర్నమెంట్ హాస్పిటల్ సైడే. కాబట్టి గవర్నమెంట్ హాస్పిటల్ని డెవలప్మెంట్ చెయ్యండి. ప్రస్తుత వైద్య శాఖ మంత్రి సత్యకుమార్ గారికి మరియు ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి మన పవన్ కళ్యాణ్ గారు అందరికీ కూడా ఒకటే చెప్తున్నా, ఈ గవర్నమెంట్ హాస్పిటల్ని కనుక మనం ప్రైవేట్ హాస్పిటల్ని తనదనే విధంగా కనుక నిర్మించినట్లయితే ఖచ్చితంగా చెప్తున్నా కొన్ని దశాబ్దాల పాటు మీ కూటమి ప్రభుత్వమే ప్రజల్లో ఉంటుందని చెప్పి నేనైతే చెప్తూ ఉన్నా.